హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఐటెం వచ్చేసరికి లెనిన్ అండి. లెనిన్ ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. లెనిన్ కాటన్ అంటారు కదా, అది లెనిన్ కాటన్ డిజిటల్ ప్రింట్ అనమాట. శారీ మొత్తం మనకి ఇలా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అనేది వచ్చింది. మనకి టూ సైడ్స్ ఇలా బార్డర్ అనేది వచ్చింది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను చూడండి. శారీ టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది వచ్చింది. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ అండి. నావీ బ్లూ నావీ బ్లూ కలర్కి మనకి స్కిన్ కలర్, బిస్కెట్ కలర్ ఆ కలర్లో బార్డర్ అనేది వచ్చింది. చూడండి, మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. Navy blue colour, navy blue కలర్కి బిస్కెట్ కలర్ ఆ కలర్లో మనకి టూ సైడ్స్ బార్డర్ అనేది వచ్చింది. ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. బాడీ అంతా మనకి బ్లూ మల్టీ కలర్ కాంబినేషన్లో మనకి ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. శారీ మటుకి చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సిక్స్ థర్టీ సెవెన్ మీటర్స్ వరకు వచ్చిందండి డిజిటల్ ప్రింట్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్లో ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, డిజిటల్ ఫ్లవర్స్. బార్డర్ వచ్చింది టూ సైడ్స్. బ్లౌజ్ సెల్ఫే వచ్చిందండి. Blue colour blue colour blouse వచ్చింది, రన్నింగ్లో వచ్చిందనమాట. Blue colour blouse, two sides border అనేది వచ్చింది. కాకపోతే చిన్న ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. ఇది వచ్చేసరికి పైట్ చెంగు, పైట్ చెంగు ఇలా వచ్చింది హెవీగా. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఎలా వీటికి గంజి అవసరం లేదు, గంజి లేకపోయినా కానీ మనం ఎలా కడితే అలా ఉండిద్ది శారీ. లెనిన్ లెనిన్ వాడే వాళ్ళకి ఐడియా ఉంటుంది. క్లాత్ లెనిన్ డిజిటల్ ప్రింట్ అనమాట, కొత్తగా వస్తుంది. లెనిన్లోనే డిజిటల్ ప్రింట్స్ అనేవి వస్తున్నాయి. శారీ అయితే ఇలా వచ్చింది, నావీ బ్లూకి. ఇది మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇంకో శారీ చూద్దాం. ఇది వచ్చేసరికి నెమలి పింఛం అలా అంటారు కదండి, ఆ బ్లూ ఆ బ్లూ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్ అనేది వచ్చింది. టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చింది. బాడీ అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చి కేవలం ఫోర్ నైంటీ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అనేది పడుతుంది, ఫిఫ్టీ రూపీస్ పడుద్ది. పైట్ చెంగు పైట్ చెంగు వచ్చేసరికి కాస్త హెవీగా ఇచ్చారు. బ్లూ కలర్ ఉంది కదా, బార్డర్ కలర్ బార్డర్ కలర్ ఇలా ఇచ్చారు, హెవీగా వచ్చింది పైట్ చెంగు.
బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ వచ్చిందండి. బార్డర్ కలర్ స్కై బ్లూ కలర్లోనే లైట్ స్కై బ్లూ ఉంది కదా, ఆ కలర్లోనే ఫ్లవర్స్ వచ్చాయి. చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వచ్చాయి ఇలాగా గులాబీ పువ్వులాగా. టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది వచ్చింది. బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ కలర్ వచ్చేసరికి ఇది బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇవి six and half seven metres వరకు ఉంటాయండి. పైట్ చెంగు బాడీ మొత్తం మనకి ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ ఫ్లవర్స్ ఉంటాయి. Linen digital cloth, digital flowers అనేవి వచ్చాయి లెనిన్ మీద. క్లాత్ మట్టుకి చాలా బాగుంటుందండి. కేవలం ఫోర్ నైంటీ నైన్. మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి ఈ రేట్ పడుతుంది. కేవలం four ninety nine plus shipping ఉంటుందండి. షిప్పింగ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడింది వన్ శారీకి. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇది ఒక కలరు, ఇంకో కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి. గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా వచ్చింది. బార్డర్ వచ్చేసరికి వైలెట్ కలర్, వంకాయ కలర్ బార్డర్ అనేది వచ్చింది. ఫ్లవర్స్ ఇలా వచ్చాయి. బాడీ మొత్తం మనకి ఇలా బంచెస్ బంచెస్గా ఫ్లవర్స్ అనేది వచ్చింది. ఇలా వచ్చింది బాడీ మొత్తం ఇలా ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను ప్రైజెస్ తగ్గించే చెప్తున్నానండి. ఇంకా కొంతమంది ప్రైజెస్ అడుగుతున్నారు, ఇంకా ఇంతకంటే తగ్గవండి. మీకు ఓకే అయితేనే మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. కేవలం ఫోర్ నైంటీ నైన్ మాత్రమే. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది కదా, బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి మనకి బ్లౌజ్ అంతా. పైట్ చెంగు పైట్ చెంగు వచ్చేసరికి ఇలా గ్రాండ్గా వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇలా బంచెస్ బంచెస్గా ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. గ్రీన్ కలర్కి వైలెట్ కలర్. క్లాత్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. సెవెన్ మీటర్స్ వరకు వస్తుంది శారీ, మిస్ చేసుకోవద్దు. కేవలం ఫోర్ నైంటీ నైన్. బ్లౌజ్ గ్రీన్కి వైలెట్ కలర్. ఇంకొక కలర్ చూద్దాం. ఇది డిఫరెంట్గా ఉందండి కలరు. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. సిమెంటు గ్రే కలర్ ఆ కాంబినేషన్లో ఉంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. అంతా డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ అనేసరికి మనకి ఎక్కువగా ఫ్లవర్స్ అనేవి వస్తాయి డిజిటల్లో. చూడటానికి రియల్గా అక్కడ పెట్టారా ఫ్లవర్స్ అన్నట్లు ఉంటుంది. డిజిటల్ ప్రింట్ ఇలా వచ్చాయి ఫ్లవర్స్. శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలా బాడీ మొత్తం ఇలా వస్తుంది. కేవలం ఫోర్ నైంటీ నైన్ మాత్రమే, మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్ బుక్ చేసుకోండి.
బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బార్డర్ వచ్చి ఇలా వచ్చింది. పైట్ చెంగు గ్రే కలర్ ఆ షేడ్లో ఉందండి శారీ. శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్స్ అనేవి వచ్చింది. పైట్ చెంగు పైట్ చెంగు వచ్చేసరికి ఇలా కాస్త గ్రాండ్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి బాడీ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ శారీ కలర్ మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. బార్డర్ కలర్ అయితే రాలేదండి బ్లౌజు, బాడీ శారీ కలరే వచ్చింది. బార్డర్ అనేది వచ్చింది మనకి హ్యాండ్స్కి. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి బ్లౌజ్కి. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. లెనిన్ డిజిటల్ ప్రింట్ sarees అండి. కేవలం ఫోర్ నైంటీ నైన్ మాత్రమే. క్లాత్ మట్టుకి చాలా బాగుంటుంది. Thank you.